ఎండలు మండుతున్న వేళ రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో వాతావరణం ఒకసారిగా మారిపోయింది. ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వానతో వరి పంట దెబ్బతింది. మామిడి పూత రాలిపోయింది. దమ్మన్నపేట, నాగంపేట, జగదాంబ తండా, గోరింటాల, లింగన్నపేట, నర్మాల గ్రామాల్లో బలమైన గాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. ఒకవైపు ఎండలు మండుతుంటే మరోవైపు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో మాత్రం ఒక్కసారిగా మారిపోయిన వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వాన అక్కడ పడింది. దీంతో వరి పంట అంతా కూడా దెబ్బతింది. మామిడి పూత కూడా నేల రాలిపోయింది. ఇదంతా కూడా దమ్మన్నపేట, నాగంపేట, జగదాంబతండ, గోరింటాల, లింగన్నపేట, నర్మాల ఇన్ని గ్రామాల్లో కూడా ఇదే వాతావరణం కనిపించింది. అక్కడ బలమైన గాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి.